వినపడతలేదు.
అర్థమవుతుంది. తపంతో అడుగుతున్నాం కానీ అనుకున్నాను.
ఇప్పుడు అందరూ ఇప్పుడు మనం
బాగా.
గురూజీ హరే కృష్ణ గురూజీ.
ఇది కొత్త కొత్త కదండి, ఈ టెక్నాలజీ అంతా మనకు కొత్త.
గురూజీ
అమ్మా అంటారు, చెప్పండి చెప్పండి అమ్మా.
హరే కృష్ణ గురూజీ. Thank you Guruji. నాకు రెండు షోల్డర్ మధ్య మీరు ఇచ్చిన ఈ క్లాసెస్ తోటి రెండు షోల్డర్ మధ్య అసలు ఎప్పటి నుంచి ఉంటుందో, కరోనా తోటి మీరు ఇలాగే ఉండాలి అన్నట్టు ఆ నొప్పితోటి అలాగే ఉండేస్తున్నాను. అది ఎప్పుడు అంటే ఓ పెద్దగా బాధపడట్లేదు కానీ అది అట్లాగే ఉంటుంది అనమాట. ఆ నొప్పి తగ్గిపోయింది.
Very good,
plus నాది లోవర్ బ్యాక్ అని చెప్పాను కదా గురూజీ, ఆ నొప్పి కూడా కంప్లీట్ గా తగ్గిపోయింది.
ఏం
very good,
మీ క్లాసెస్ మొదలు పెట్టాక ఆ నొప్పులన్నీ తగ్గిపోయాయి.
చేశారండి? మెంతి పెట్టారా?
<laughs> very good.
చాలా thanks Guruji. కాకపోతే నేను ఇప్పుడు ఈ పాయింట్స్ మీకు కనిపిస్తున్నాయా గురూజీ? లివర్ పాయింట్ ఒకటి, హార్ట్ పాయింట్, అవి అప్పటి నుంచి ప్రెషర్ చేస్తున్నాను గురూజీ. అవి మాత్రం తగ్గట్లేదు గురూజీ. మొన్న వెళ్తే కూడా లివర్ లో ఫ్యాటీ లివర్ లాగా వచ్చింది.
తగ్గుతుంది. అక్కడ సీడ్ పెట్టండి, సీడ్.
మెంతి గింజలే పెడుతున్నాను గురూజీ.
గురూజీ నాదో చిన్న డౌట్ గురూజీ, హీలింగ్ సంబంధించింది అడగమంటారా?
ఇప్పుడు మర్మా పాయింట్ నేర్చుకున్నారు కదా, మర్మా పాయింట్లో అవి ట్రై చేయండి. ఇప్పుడు
ఫ్యాటీ లివర్ కి మర్మా పాయింట్ లో ఏది గురూజీ?
ఫ్యాటీ లివరు, మీకు లివరు
ఫ్యాటీ లివర్ తగ్గటానికి మర్మాలో
ఇదిగో ఇదిగో ఇదిగో
అది ప్యాంక్రియాసిస్ లివర్ కి చెప్పారు అది.
కూర్పర.
సరే.
అన్నీ ఉంటాయండి, చదవండి.
Thank you Guruji, thank you so much.
right అమ్మా.
Guruji
అమ్మా
హీలింగ్ సంబంధించి చిన్న డౌట్ ఉంది గురూజీ, అడగొచ్చా?
అది ఇప్పుడు కాదు, తర్వాత. రేపు ఉన్నారుగా, రేపు పొద్దున వస్తారుగా.
ఓకే గురూజీ. అంటే హ్యాండ్ కొంచెం ఇది ఇక్కడ పెయిన్ వస్తుంది గురూజీ, ఆర్గన్ అది హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ తో తీసుకొని చెయ్యొచ్చా అని, ఈ హ్యాండ్ తో ఈ హ్యాండ్ పెయిన్ తగ్గించుకోవచ్చా అని.
ఎవరికి? నీకా? నీకా? తగ్గించుకోవచ్చు కదా, తగ్గించుకోవచ్చు,
రైట్ సైడ్ పెయిన్ వస్తుంది అంటే ఆర్గన్స్ రైట్ తో పట్టుకోమన్నారు కదా, లెఫ్ట్ తో పట్టుకొని తీయొచ్చా అని.
తీసుకోవచ్చు.
అంటే స్వైస్ మార్నింగ్ కొంచెం ఓవర్ చేశానులే గురూజీ, 50 చేసాను, డైలీ 20 చేసి వాళ్ళు 50కి వెళ్ళేసరికి కొంచెం ఎఫెక్ట్ చూపించింది గురూజీ, అందుకోసం అడుగుతున్నా గురూజీ.
అవును అవును, ఓకే.
అంటే గురువు గారు ఎలా ఊపేస్తే అలా ఊపేస్తున్నారు, మీరు కూడా మీ బాడీని బట్టి.
ఆహా.
ఆయన స్పీడ్ క్యాచ్ చేస్తే ఇంక అయిపోయినట్టే మనం, అప్పుడే ఆయన స్పీడ్
రామ రామ.
సౌమ్య, నువ్వు బాగా పట్టుకున్నట్టున్నావు హీలింగ్.
సౌమ్య కాదు, శివ సంపూర్ణ.
బాగా చేస్తారండి ఆవిడ.
సంపూర్ణ సంపూర్ణ.
సౌమ్య వేరు, సంపూర్ణ వేరండి.
సంపూర్ణ. సంపూర్ణ నువ్వు బాగా పట్టుకున్నావు.
మీరు రాలేదు వాళ్ళ.
నేను మొదట్లో మీకు మళ్ళీ ఉన్నానండి.
ఏదైనా పిల్లలు కదా, మీరు షార్ప్గా ఉంటారు.
ఆ ఆలోచన దగ్గర మీరు ఆగిపోయారండి. మరి పిల్లలు పెద్దలను తేడా వస్తే వాళ్ళు గ్రహించారు, నేను గ్రహించలేనన్న థాట్ వచ్చేస్తుంది మీకు. ఆయన ఎలా చెప్పినా అది మైండ్ లో ఉండిపోయింది అనుకో, నాకు అర్థం కావట్లేదు అన్న మైండ్ తోనే వెళ్ళిపోతారు మీరు.
లేదులే, నాకు నేర్చుకోవటం అంటే ఇంట్రెస్టే, నేర్చుకుంటానికి ఎక్కువ ట్రై చేస్తా.
అసలు ఇంట్లో కూర్చొని ఇంత అద్భుతమైన క్లాసులు నేర్చుకోవడం అంటే ఎవరి వలన కాదు, అసలు అద్భుతం. అసలు ఎవరైనా ఇంట్లో కూర్చొని ఇంత నాలెడ్జ్ చెప్తారా?
ఇంట్లో కూర్చొని చెప్పడం తర్వాత ఉంచండి, అడిగిన ప్రశ్నే అడుగుతుంటే ఇన్నిసార్లు ఓపికగా నవ్వు చెరగకుండా చెప్తున్నారు.
ఓపికగా చెప్తున్నారు.
మన వల్ల ఎక్కడ అవుతుందండి
అసలు
కాదమ్మా, ఇది మనకి
బాబు.
మనం బయటికి వెళ్లకుండా ఇళ్లల్లో నేర్చుకోవడం అంటే గ్రేట్ కదా.
కొత్త టెక్నాలజీ కదా.
బయటికే వెళ్ళట్లా, ఒక అడుగు పెట్టట్లా బయట,
ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు డాక్టర్ చదివినట్టు ఉంది మనకి.
చాలా గ్రేట్. మీరే మిమ్మల్ని డాక్టర్లు చేశారండి ఆయన, మిమ్మల్ని డాక్టర్లు చేస్తారు.
ఎన్నిసార్లు అడిగినా అన్ని సార్లు నవ్వు చెరగకుండా వస్తుంది.
ఇది డాక్టర్ చదువు కదా, అంత తేలిగ్గా మరి అడక్కోకుండా అవదమ్మా.
ఓకే, బాగుంది కదా.
గురూజీ, మీరు చెన్నై వెళ్ళొచ్చాక నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు ఉంటుందో టెంటేటివ్ గా ఐడియా ఉందా?
ఇంకా నాకు ఇంకా ఐడియా లేదండి.
ఓకే,
ఏమంటారు? దేనికి అడిగారు
thanks గురు,
అనురాధ? దేనికి అడిగారు?
చాలా కృతజ్ఞతలండి.
నెక్స్ట్ బ్యాచ్ కి ఫ్రెండ్స్ జాయిన్ అవుతాం అంటున్నారండి, అందుకని చెప్పడానికి.
అబ్రాడ్ అండి మీది, అమెరికానా?
మీరు ఎప్పుడు మీకు ఆల్రెడీ మీరు నేర్చుకున్నారు ఇప్పుడు, ఇంకేంటి?
యుఎస్ఏనా? యుఎస్ఏ వాళ్ళ?
వాళ్ళు నేర్చుకుంటామంటే జాయిన్ అవుతారు అనేసి.
ఆహాహా, బ్యాచ్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఇంట్రెస్ట్ గా ఉన్నారు ప్రస్తుతానికి.
అది మనం సెప్టెంబర్లో పెడతాం.
ఓకే గురూజీ.
అంటే మేము వచ్చేటప్పటికి 26th 27th మళ్ళీ వినాయక చవితి కదా. ఆ వినాయక చవితి ఇంకా అడవడైపోయిందా, తర్వాత నెక్స్ట్ ఒక మంచి రోజు చూసి పెడతాం.
ఓకే గురూజీ, చెప్తాను.
మన క్లాసులు కూడా మంచి రోజు చూసి పెడతానండి,
ఓకే,
అందరికీ పనికొచ్చేలాగే పెడతాను.
మీరు యుఎస్ఏ నుంచి తీసుకుంటున్నారండి క్లాసు?
అవునమ్మా.
లేదు, యుఎస్ఏ నుంచి.
గురుజీ యుఎస్ నుండి నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఉందన్నాను కదా, మీకు ఇంకా నేను పేమెంట్ చేయలేదు, ఆవిడ నాకు చేసింది. మర్మా క్లాస్ కూడా అయిపోయింది, నేను చెప్పడం మర్చిపోయాను గురూజీ.
నువ్వు చెప్పేసావా?
ఆవిడకి తెలిస్తే నన్ను ఎగరేసేస్తారు ఇప్పుడు.
నువ్వు చెప్పేసావా?
నెక్స్ట్ క్లాస్ చెప్పండి.
నేను జస్ట్ పాయింట్లు చెప్పేసి పేమెంట్ గురూజీకి వేసేయండి అని చెప్పని అన్నారు. ఆయన దగ్గర మీరు క్లాస్ తీసుకొని గురూజీకి ఇవ్వండి గురుదక్షిణ అంటే, మాకు ట్రాన్సాక్షన్స్ ఇబ్బంది కదా, నేను నీకు క్యాష్ ఇచ్చేస్తాను, నువ్వు గురూజీకి పేమెంట్ వేసేయమ్మా, నేను క్లాస్ జాయిన్ అవుతానంటే, సరే ఈ లోపల మీకు అర్థం అవడం కోసం జస్ట్ పాయింట్ల ఐడియా చెప్తున్నానని చెప్పాను. ఆవిడ పేమెంట్ వేసారని చెప్పాను గురూజీ.
ఆ విషయం నువ్వు రాజమండ్రిలోనే చెప్పావు నాకు.
అదే గురూజీ, ఇప్పుడు మర్మ క్లాస్ కూడా అయిపోయింది. నేను ఆ విషయం ఆవిడకి చెప్పలేదు మర్మ క్లాస్ వచ్చిందని.
ఓహోహో,
అయ్యో!
మర్చిపోయారా? అదే
చెప్పాల్సింది.
మర్చిపోయానండి. ఆ మర్మ క్లాస్ అయిన 2 డేస్ కి అంటున్నారు, శైలజ గారికి చెప్పావా, ఆయన మీకు ఆవిడ మీకు పేమెంట్ కూడా ఇచ్చేసింది, నువ్వు గురూజీకి వేసావా, ఆయనకి చెప్పావా చెప్పని అడిగితే అయ్యయ్యో మర్చిపోయినా అనుకున్నాను.
మరి ఏసీ అయితే
మీకు వేసేస్తాను గురూజీ, ఆవిడకే చెప్పడం కూడా మర్చిపోయాను.
ఓకే
ఓకే గురూజీ.
రైట్ అమ్మా, ప్రార్థన చేద్దామా?
హ్మ్.
చాలా బాగుంది గురువు గారు.
చాలా అసలు అబ్బా
వండర్.
ఫుల్ ఖుషి ఖుషి ఖుషిగా ఉంది ఇప్పుడు మైండ్ అయితే.
నేను
శ్రీనివాస్ గారు మీకు ఎలా అనిపించింది?
ఎప్పటి నుంచో
శ్రీనివాస్ గారు మీకు ఎలా అనిపించింది? మీరు ఫిజియోథెరపిస్ట్ కదా.
అవును సార్, మంచిగా ఉంది సార్.
మీరు బుక్ చూసారా శ్రీనివాస్ గారు? బుక్
లేదు లేదు, నేను ఇది కిట్ ఆర్డర్ చేయలేదు ఇంకా.
అసలు నెక్స్ట్ లెవెల్ బుక్ చూసి అసలు చూస్తుంటే అమేజింగ్,
అదే అదే అది కిట్ ఆర్డర్ చేస్తా గురూజీ.
బాగా అర్థమైంది. బుక్ అయితే తీసుకోండి.
శ్రీనివాస్ గారు వాట్సాప్ లో విశ్వామిత్ర అంటే మీరేనా?
లేదు లేదు, నేను కాదు.
కాదండి,
ఓకే.
కాదు కాదు.
ఓకే, మీ క్లాస్ ఎలా అనిపించింది?
మంచిగా ఉంది గురూజీ, రిలాక్స్డ్ ఉంది.
చాలా బాగుంది.
మర్మ పాయింట్స్ అయితే చాలా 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 సూపర్ గా ఉన్నాయి. ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు క్లాస్ కి ముందు కూడా. లాస్ట్ మూమెంట్ లో డిసైడ్ అయ్యి వచ్చినాను. అక్యుప్రెషర్ కాగానే స్టార్ట్ అయింది కదా గురూజీ, చూద్దాం అన్నట్లు వచ్చిన. చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ కంటే చాలా బెటర్ ఉంది. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మీ క్లాసెస్ ఇట్లా అయితేనే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బెటర్.
నాకు ఇది భలే ఉంది గురువు గారు, చాలా హ్యాపీగా ఉంది ఇది.
డాక్టర్.
ఓకేనండి. అయితే
గురూజీ డిజీనెస్ అంటారు, దానికి కూడా బ్రెయిన్ పాయింట్సే కదా?
ఏదమ్మా?
డిజీనెస్ అంటారు, తల తిప్పుడు అట్లా ఉంటారు, బ్రెయిన్ పాయింట్సే కదా?
బ్రెయిన్ పాయింట్లే, బ్రెయిన్ పాయింటే, బ్రెయిన్ పాయింట్.
ఓకే.
ఓకే, ప్రార్థన చేద్దామా?
హ్మ్.
కరెక్ట్.
పరమపిత పరమాత్మకు హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామాలు. ఒక అంగుళం కింద దింపండి. నా ఆధ్యాత్మిక గురువుకు, నా ఆధ్యాత్మిక సద్గురు స్వరూపులందరికీ హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామాలు. ఒక అంగుళం కింద దింపండి. నా ఆత్మస్వరూపైన నేను దివ్యాత్మస్వరూపులైన నా తండ్రి గారిలోను నా తల్లిగారిలోను ఉన్న దివ్య గురుతత్వాన్ని గుర్తించి నమస్కరిస్తున్నాను. వీరందరిలోనూ ఏకత్వంగా ఉన్న దివ్య గురుతత్వాన్ని గుర్తించి నమస్కరిస్తున్నాను. వీరి అందరిలోనూ ఏకత్వంగా ఉన్న దివ్య గురుతత్వానికి పూర్ణ శరణాగతి చెందుతున్నాను. మీ అందరిలోనూ ఏకత్వంగా ఉన్న ఆధ్యాత్మిక శక్తిని పూర్ణంగా స్వీకరిస్తున్నాను.
సంపూర్ణ విశ్వాసంతో, పూర్ణ వినయంతో స్వస్తి స్వస్తులను, పూర్ణ ప్రేమతో ప్రణామాలు స్వస్తి స్వస్తులను. Thank you my dear Lord, thank you my dear healing angels and healing masters. ఈరోజు acupressure క్లాసు, మర్మా థెరపీ క్లాసులు మా మనసుకి, మా ఆలోచనలకి అర్థమయ్యే విధంగా విద్యని, జ్ఞానాన్ని బోధించినందుకు, మా చేత అద్భుతమైన ప్రాక్టికల్స్ చేయించినందుకు మీకు సర్వదా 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 కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Hare Krishna.
Hare Krishna.
Hare
Hare Krishna Guruji.
Hare Krishna Guruji.
thank you.
రోజు కనిపించరు, ఈ రోజుతో లాస్ట్.
Thanks Guruji.
<laughs>
దిష్టి తీయండి గురువు గారికి, ఎంత బాగా చెప్పారు.
ఓకేనమ్మా, thank you.
అది మాటల రూపంలో అందరం చెప్పలేం కానండి, చాలా అనుభూతి చెందాం.
ఓకే,
ఈ ప్రేయర్ రాసుకోవాలి గురువు గారు. మూడో పాయింట్ దగ్గర కొంచెం ఎక్కువ.
అవన్నీ మీకు బుక్లో వస్తాయి, హీలింగ్ క్లాస్లో వస్తాయి.
అవునా?
ఇవన్నీ కూడా హీలింగ్ క్లాస్లో అదే.
బ్రహ్మాండంగా బుక్లో అన్నీ తెలిసిపోతున్నాయి కదండి.
మీకు అన్ని చేతిలో పెట్టేస్తున్నారు విద్యను, ఎవరు బయటకి చెప్పరు, మీకు అన్ని చేతిలోకి ఇచ్చేస్తున్నారు మనకి.
కాదు గురువు గారు, టెక్నాలజీ టెక్నాలజీ అని దీన్ని కూడా మరీ వైకుంఠం చూపిస్తున్నారు.
<laughs> రైట్ అమ్మా.
విరాట్ స్వరూపం చూపిస్తారండి మీకు. మాకు నేను మిస్ అయిపోయా మొన్న, పవర్ ఆఫ్ అయిపోయి విరాట్ స్వరూపం.
గురూజీ, నేను శ్రీనివాస గారు క్లాస్ జాయిన్ అయినప్పటి నుండి చూస్తున్నాను. ఆయన ఫేస్ లో ఎప్పుడు నవ్వు చూడలేదు. ఇవాళ చూశాను నేను ఆయన ఫేస్ లో నవ్వు.
అంటే రోజు కొంచెం గంభీరంగా ఉంటారు.
ఏం చేశారు గురూజీ?
గురువు గారు ఉన్నారండి మీకు,
కొంచెం రిలాక్స్, క్లాసెస్ రిలాక్స్ అయితే అయింది, చాలా రిలాక్స్ అయ్యింది.
మీ గురువు గారు ఉన్నారు అంతే, ఇంకా ఇంకొక మాట లేదు.
ఇంకా ఆయన కూడా బోల్డ్ ప్రజాసేవ చేసుకుంటారు శ్రీనివాస్ గారు.
అవును, నేను ఈ రోజు చెప్తే మీకు బాగా బాగా హెల్ప్ అవుతుంది, బాగా ఉపయోగపడతాయి అని చెప్పారండి శ్రీనివాస్ గారు.
ఆయనకి బాగా యూజ్ అవుతుంది. అంటే డబ్బు అనేది సెకండరీ మ్యాటర్, కానీ చాలా మంది నొప్పులు తగ్గిస్తారు.
వదలకండి గురువుని అయితే వదలొద్దు.
మీ ఫిజియోథెరపిస్ట్ ఇట్లా నేర్చుకుంటున్నారంటే ఆయనకి బాగా హెల్ప్ అవుతాయి, బాగా ఇంకా వాళ్ళు బాగా ఐడెంటిటీ చేసి బాగా తొందరగా క్యూర్ అవుతాయి వాళ్ళు.
ఇప్పుడు ఇవన్నీ చూశారు కదండి, ఆయన పాయింట్లు తెలిసినాయి కదా.
అవును,
అవును, ఇవాళ శ్రీనివాస్ గారు డిఫరెంట్ ఉన్నారు.
ఫిజియోథెరపీ కూడా ఇదే కదా, అన్ని పాయింట్స్ ఉన్నాయి, A to Z, లేనిది లేదు కదా ఇక్కడ కూడా.
గురూజీ, మీరు ఏమన్నా హీలింగ్ ఏమైనా చేశారా గురూజీ? ఆయన ఫేస్ డిఫరెంట్.
కళగా ఉంది శ్రీనివాస్ గారు ఈ రోజు ఫేస్.
ఆయన ఒక్కళ్ళకే ఎందుకు చేస్తారులేమో, చేస్తే మనందరికీ చేస్తారు.
లేదు లేదు లేదు, ఫేస్ లో ఏంటంటే మంచి కళ్ళ కనపడుతుంది అనమాట. ఇంత ముందు నవ్వటం కాదు, ఇప్పుడు నవ్వకపోయినా
ఇవాళే నవ్వుతున్నారు రోజు ఇంత సీరియస్ గా ఉంటారు.
ఆయనకి థర్డ్ I open అయ్యిద్దంటండి, పత్రిజీ ధ్యానంలో ఉంటారు.
రోజు అలా ఉండరు. ఇవాళ అసలు ఫేస్ కట్టే మారినట్టు నాకు అనిపిస్తుంది. మరి సమ్
ఒక నైట్ లో మార్చేశారా గురువు గారు ఫేస్ కట్ శ్రీనివాస్
క్రాప్ చేయించుకున్నట్టున్నారు. ప్లస్ నాకు ఈ రోజు
లేదు లేదు, ఇన్నర్ గా చాలా ఉంటదండి. ఇన్నర్ అది గురువుకి శిష్యుడికే తెలుస్తుంది.
కళగా ఉన్నారండి. రోజు ఏంటంటే ఏదో కోల్పోయినట్టు కనిపిస్తారు.
గురువు గారు ఇంకా పెట్టలేదు, మనం మాట్లాడుకుంటున్నామని కాబోలు.
పెట్టరు. ఇవన్నీ అనుభవాలు గురువుగారికి. శిష్యులు ఏం చెప్పుకుంటున్నారు, శిష్యులు ఏమి అభివృద్ధి చెందారు, ఎలా ఉన్నారు, వాళ్ళ అనుభూతులు ఏంటని వింటారు.
మీరు హైదరాబాద్ వస్తున్నారుగా
మీరండి?
మీరు?
వస్తున్నాను.
అందరం అక్కడ కలుసుకుంటాం మళ్ళీ.
ఏముంది, రేపు ఒక్క రోజు, 2 రోజులు అంతే, రేపు ఎల్లుండి.
అసలు ఇట్లా అలవాటు అయిపోయి గురువు గారిని చూడకపోతే రేపు ఎట్లా ఉంటుందో మరి.
సర్వే నారాయణ.
అందరికన్నా ముందు వచ్చి పుష్పవతి గారు.
కాదండి,
వినపడుతుందండి?
పుష్పావతి గారు ఎలా ఉంటారో నాకు ఇప్పుడే దిగిలేస్తుంది గురువు గారు లేకపోతే.
వినపడుతుందా? వినపడుతుందండి? నేను చెప్పేది వినపడుతుందండి గురువు గారు?
అంటే పిల్లల్ని ఎత్తుక్కుంటారు గురువు గారు పక్కకెళ్ళినా అటు తిప్పిన అరే గురువు గారు
అంటే మీకు ఎట్లా ఉంటదంటే, నా గుడికి వెళ్ళి ఒక దేవుడు ప్రాణ ప్రతిష్ఠ చేసిన విగ్రహం దగ్గర మనకి ఏ ఫీలింగ్ వస్తుందో, నాకు ఆయన చూస్తుంటే ఆ ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ కోసమని నేను
అసలు అది డైరెక్ట్ గా చూడండి, అబ్బా అసలు కళ్ళు ఆర్పలేము, అంత ఇది వస్తుంది.
అది నేను చెప్పటం అనేది అతిశయోక్తి కాదు, కానీ
గ్లో గాని స్వరూపం చూసినట్టు ఉంటది. గురువు గారిని డైరెక్ట్ గా దర్శించుకోండి మీరు, అది జాయిన్ అయినాక దర్శించుకోండి, చాలా బాగుంది.
నాకు ఆ పాజిటివ్నెస్ కోసమని ఎత్తులాడతాను అనమాట.
ఆ ఫీల్ నేను అనుభవించా సడన్లీ.
అడుగు చేతులతో కాకుండా దీంతో చేయొచ్చు చక్కగా.
చెప్పారుగా చేయొచ్చు,
కాదు నాకు అది ఇదే మంచిది.
చేతులు ఇంకా మంచిదంట.
శ్రీనివాస్ గారు, మేము అలా చెప్పామని ఏం అనుకోవద్దండి, నిజంగా రియల్ గా అలానే ఉంటాం.
లేదు లేదు.
ఇది ఇవాళ మీ మొహంలో పాజిటివ్ కనపడుతుందండి బాగా.
సజ్జన సాంగత్యం అంటే ఇదే మరి.
రోజు ఇంత హ్యాపీనెస్ కనిపించదు మీ ఫేస్ లో.
Thank you, thank you.
ఇవాళ ఏంటంటే చాలా కూల్ గా, స్మైలీగా, ప్రశాంతంగా, అంటే మీకు ఇదంతా పోయింది, హ్యాపీగా.
మీరు హైదరాబాద్ వచ్చి వెళ్ళినాక శ్రీనివాస్ గారు ఎలా ఉంటారో కూడా ఊహించలేము, అంతా ఫుల్ చేంజ్.
శ్రీనివాస్.